అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. నేను ఎప్పుడు కూడా ysrcpకి సూచనలు కానీ సలహాలు కానీ, లేదా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఈ మంచి పని చేయండి 10 మంది బాగుపడతారని కానీ నేను ఎప్పుడూ ఒక్క వీడియో కూడా చేయలేదు. కాకపోతే ఇప్పుడు ysrcp మంచిని కోరే వ్యక్తిగా నిజంగా చెప్తున్నాను, నాకు అన్ని పార్టీలు ఉండాలి, ప్రజల తరపున పోరాడాలి, ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంది, ఒక రాజకీయ పార్టీని పెట్టుకోవచ్చు, ప్రజలకు అండగా నిలబడవచ్చు. అట్లాగనే నేను ఈరోజు ysrcp క్షేమాన్ని కోరేటటువంటి వ్యక్తిగా, మరీ ముఖ్యంగా కార్యకర్తలు పాపం వందల సంఖ్యలో ఉన్నారు కార్యకర్తలు, పిచ్చి పెట్టిపోయి జగనన్నే మా దేవుడు ఏంటో వాళ్ళ బాధ ఏంటో వాళ్ళ ప్రేమ ఏంటో మనకైతే అర్థం కాదు. కానీ వీళ్ళందరి శ్రేయస్సు కోరి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో కూర్చొని సమీక్షలు చేస్తున్నాడు నాయకులతో. ప్రభుత్వం మీద యుద్ధానికి సిద్ధం, చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం అవుతుంది కూటమి ప్రభుత్వం మీద. 6 నెలల్లోనే బిర్యానీ పెడతా ఉన్నారు, నేను పలావ్ పెడతానన్నాను, రెండూ లేకుండా చేసేసారు. ఇప్పుడు సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి తెగ బాధపడిపోతున్నాడు. ఆయన కార్యకర్తల్ని, పార్టీ యంత్రాంగాన్ని, లేదు పార్టీ యంత్రాంగం నాయకత్వం ఏం లేదు, కానీ ఆ ఉన్న నలుగురిని పట్టుకొని ఎక్కదోలుతున్నారు. పోయేసి ధర్నాలు చేయండి, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టండి, ప్రజల్లో అలజడి రేకెత్తించండి అని. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కానివ్వండి, ఆయన పార్టీ నాయకులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, మీకు ఒక స్పష్టమైన విషయం చెప్పదలుచుకున్నాను ఈరోజు. ఎప్పుడో దాదాపుగా 3-4 సంవత్సరాల క్రితమే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి 2019 మే నెలలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 2020 జనవరి నాటికే జగన్మోహన్ రెడ్డి సీన్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉండేటటువంటి అభిప్రాయం ఏంటంటే, అతను ఒక రాక్షసుడు, దుర్మార్గుడు, దుష్టుడు, నీచుడు, నికృష్టుడు. ఆయన వెనక నరేంద్ర మోడీ ఉన్నాడు, ట్రంప్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, అన్ని వ్యవస్థల్ని ఆయన గుప్పెట్లో పెట్టుకుంటాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో దాదాపుగా 50% మంది ఇంకా ఆయన మాటే వింటున్నారు. వీళ్ళు 2024లో అంటే ప్రజలు 2024లో ఈ కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇవ్వడానికి కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ janasena కలిసి పోటీ చేయాలని ఆశించడానికి కారణం ఏంటి అంటే నీ మీద పగ, ప్రతీకారం. నువ్వు ఎవరినైతే గ్రామ స్థాయిలో పార్టీ నాయకులుగా పెంచి పోషించుకున్నావో వీళ్ళందరూ కూడా ఊర కుక్కలాగా ప్రజల మీద పడి నానా హింసకు గురి చేశారు. ఈరోజు వాళ్ళు ఆశించింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చినా ప్రయోజనం లేదు, ఆయన నీ మీద ఒక్కటంటే ఒక్క యాక్షన్ కూడా తీసుకోడు. కాబట్టి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కానీ భాగస్వామి అయితే నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టడు, నిన్ను తొక్కి తోలు తీస్తాడు అని ప్రజలు ఆలోచించి ఆశించి 164 స్థానాలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. పవన్ కళ్యాణ్తో కలిసి తెలుగుదేశం పార్టీ పోటీ చెయ్యాలి అని ఆనాడు ప్రజలు ఆశించారు. అయితే ప్రజలు ఏదైతే ఆశించారో, ఏ కళ్ళైతే కన్నారో, ఏ ప్రతీకారాన్ని అయితే కోరుకున్నారో అది జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల గురించి, ఆయన కొడుకు గురించి, ఆయన పార్టీ గురించి ఎంత ఆలోచిస్తాడో నాకైతే తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి శ్రేయస్సు గురించే అధికంగా ఆలోచిస్తున్నాడు. అది మీరు భయం అనుకోండి, భక్తి అనుకోండి, ప్రేమ అనుకోండి, లేకపోతే ఒక రాజకీయ పార్టీ మీద మనం ఎదురుదాడి చేస్తే అక్కడ ఏదన్నా సింపతి వస్తుందేమో అని ఆయన భయం అనుకోండి, ఏదైనా అనుకోండి. ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లాంటి నీచ నికృష్టమైన రాజకీయ నాయకుడికి ఇవ్వనటువంటి ప్రాధాన్యత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నారు. కాబట్టి ఈ అన్ని అంశాలు మీరు బాగా అర్థం చేసుకోండి. ప్రజల దృష్టిలో జగన్మోహన్ రెడ్డి ఒక రాక్షసుడు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ రెండు అంశాల వల్ల ప్రజల్లో తీవ్రమైనటువంటి అసహనం వ్యక్తమవుతుంది. ఈ మాట జగన్మోహన్ రెడ్డి చెప్పింది మాత్రం కరెక్టు. కూటమి ప్రభుత్వం మీద అసహనం ఉంది ప్రజల్లో అని అంటున్నాడు కదా, కరెక్ట్. ఎందుకు అసహనం ఉందంటే నీలాంటి నీచ నికృష్టుణ్ణి ఈరోజు 5 కోట్ల ప్రజల భవిష్యత్తుతో ఆడుకున్నటువంటి నీలాంటి వ్యక్తిని ఆనాడు 1947 స్వాతంత్ర పోరాటం సమయంలో ఎలాగైతే బ్రిటిష్ వారి మీద సామాన్యుడు కూడా తిరగబడి చేతికి దొరికిన ఆయుధంతో వాళ్ళని కొట్టాడో ఆ విధంగా నిన్ను కూడా కొట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళకన్నారు. కానీ ఈరోజు అది జరగట్లే. దీనంతటికీ కారణం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం సంప్రదాయ రాజకీయంతో నిన్ను కాపాడుకుంటూ వస్తుంది. నీ వెనక ఎవరు లేరు, నిన్ను కాపాడడానికి భగవంతుడు కూడా లేడు, మోడీ లేడు, సోనియా గాంధీ లేదు, మమతా బెనర్జీ లేదు, కేసీఆర్ లేరు.
ఆ ట్రంప్ లేడు, ఎవరూ లేరు అని ప్రజలకు తెలుసుకొని ఎవడైనా సరే ఒక యువకుడు, అనామకుడు గీత దాటి నువ్వు ఏదన్నా చెప్తున్నావు కదా, నిరసనలు వ్యక్తం చేస్తాను, ఒక జిల్లాకి వెళ్తాను, ప్రతి వారం ఒక నియోజకవర్గానికి వెళ్తాను, 2 రోజులు ఆ నియోజకవర్గంలోనే ఉంటాను, ప్రజల్లో మమేకం అవుతాను, కార్యకర్తలకు అండగా నిలబడతానని చెప్తున్నావు కదా. ఆ కార్యక్రమాలు చేసేటప్పుడు ఎవడైనా ఒక సామాన్యుడు ఏదైతే నీ మీద భయము, చంద్రబాబు నాయుడు గారి మీద అసహనం ఉందో ఆ గీత దాటి బయటకు వచ్చి వాడు చెప్పు తీసుకొని నీ దవడ పగలగొట్టి నీ పొళ్ళు నీ చేతిలో పెట్టారనుకో, నువ్వు ఎలా అయిపోతావో తెలుసా? కుక్క కంటే హీనంగా అయిపోతావు. ఈరోజు 5 కోట్ల ఆంధ్రుల్లో నీ మీద ఎంత కసి పగ ప్రతీకారం ఉందో ఒకసారి సర్వే చేయించుకో. నీ ఆస్థాన పండితుడు పీకేని పిలిపించుకొని ఎంత కసితో ఉన్నారు, ఈ కసి పగ ప్రతీకారానికి ఎవరు అడ్డంగా నిలబడి ఉన్నారు ఈరోజు. వాస్తవం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. నువ్వు 10 జన్మలెత్తినా, నీకు 10 సార్లు చెప్పుంటాను నేను, చంద్రబాబు నాయుడు గారి రుణం తీర్చుకోలేవు. అందుకే ఇంట్లో కూర్చో హ్యాపీగా. ఎట్లయితే బోన్లో ఉంటే పులిని అబ్బా చాలా గొప్పదిరా అని చెప్పి బయట నుంచి మనం చూస్తామో జూలో పెట్టిన పులిని సింహాన్ని, అలాగే నువ్వు తాడేపల్లి కొంపలోనో లేకపోతే బెంగళూరు కొంపలోనో కూర్చొని నేను పులిని అన్న బయటకు వచ్చాడంటే భూమి బద్దలైపోద్ది అని చెప్పుకుంటా ఉండు. దానికి తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు గారు నిన్ను దోతుంటాడు కాబట్టి ప్రజలు కూడా అబ్బా వీడి వెనక చాలామంది ఉన్నారా కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేయలేకపోతున్నాడు అని చెప్పి గమ్ముకుంటారు. అంతేగాని ఒక్కసారి కానీ బయటకు వచ్చావంటే నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టారనుకో, ఇక శాశ్వతంగా రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది. నీ పార్టీ ఎటు పోద్దో ఇక నీవే అర్థం చేసుకోండి. ఎందుకు ఆ లైన్ దాటి ప్రవర్తించడానికి సాహసం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాను, ఆ సోషల్ మీడియాలో ఎవరో పనికిమాలిన సన్నాసులు 4 పోస్టులు చూసుకొని నువ్వేదో మురిసిపోయి నాకింకా జనబలం ఉందేమో, నేను జనాల్లోకి వస్తే జనాలు ఆరతపడతారేమో అని నువ్వు అనుకుంటే అది నీ భ్రమ. నేను చెప్పినట్టుగా ఒక్కసారి వాళ్ళు ఆ గీత దాటి బయటకు వచ్చి నిన్ను ఒక్క దెబ్బ కొడితే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్ను కాపాడలేడు. కాబట్టే కోరుకో, నిత్యం 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన బతికినంతకాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలి. మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎవరన్నా మారితే కూడా నీకు డేంజరే, నిన్ను ఏమైనా చేస్తారు వాళ్ళు. నేను చెప్తున్నాను, నీ మంచి కోరి చెప్తున్నా.
కాబట్టి నువ్వు ఇంట్లో కూర్చొని నీకు నచ్చిన దేవుళ్ళు, నీకు ఏ దేవుడి మీదైతే నమ్మకం ఉంటుందో ఆ దేవుళ్ళనంతా ప్రార్థించుకో. చంద్రబాబు నాయుడు గారు పూర్ణాయుష్తో బతకాలి, ఆయన బతికున్నంతకాలం ఆయనే సీఎంగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ janasena కలిసి ఉండాలి, వాళ్ళు అద్భుతమైన అభివృద్ధి చేయాలి, జనాలు నన్ను మర్చిపోవాలి అని కోరుకుంటే నీకు మంచి జరుగుతుంది. మీ మంచి కోరే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ పార్టీ కార్యకర్తలు ఏదో ఒక వందల్లో ఉంటారు, ఆ పార్టీ కార్యకర్తలు పదుల్లో ఉండేటటువంటి నాయకులు నా సూచనను పాటించి ఆయన ఎంత రెచ్చగొట్టినా, ఈరోజు అవంతి శ్రీనివాస్ చేసిన పనే, ఆయన కూడా పార్టీకి అందరికీ రాజీనామా చేసేసి నాకు వద్దురా బాబు, ఒక సంవత్సరం అన్నా ఆగకుండా ఇప్పుడే యుద్ధం అంటే జనాల్లోకి పోతే చెప్పుతో కొడతారు, దానివల్ల సామాన్యులు ఇబ్బంది పడతారు, కాబట్టి నాకు ఈ రాజకీయం వద్దని చెప్పి మూల కూర్చున్నాడు. అట్లాగనే మిగతా నాయకులు కూడా విఘ్నతతో, మీ కుటుంబాల పట్ల బాధ్యతతో మీరు సైలెంట్గా ఇంట్లో కూర్చుంటారని నేను ఆశిస్తున్నాను. ప్రజాగ్రహానికి మాత్రం దయచేసి గురి కావద్దు. చాలా అసహనంతో ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.